Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి హుషారుతో బిగ్ సైజులో సేద్యపు పనులు చేస్తున్నటువంటి మన కిలార్ జాతి పశు పోషకులకు ఎంతో మంచి పేరు తెచ్చిన ఫ్రెండ్స్, మరి సూపర్ ఫాస్ట్ కిలార్ కోడెలు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, మరి మీరందరూ కూడా మరి ఈ కోడెలను ఈ పాటికే మరి గుర్తుపట్టి ఉంటారు అనుకుంటున్నా. ఫ్రెండ్స్, మరి ఎద్దులను వచ్చేసి ఇప్పుడు కర్నూలు జిల్లా పత్తికొండ మండలం కొత్తపల్లి గ్రామ రైతు సుధాకర్ గారు ఫ్రెండ్స్, మరి 2 ల్యాక్స్ ఫ్రెండ్స్, మరి అక్షరాల 2 లక్షల రూపాయలకు గాను మరి కొనుగోలు అయితే చేయడం అయితే జరిగింది. అమ్మిన వారు వచ్చేసి మనకు తెలిసిన విషయమే. మరి కర్నూలు జిల్లా పత్తికొండ మండలం చక్రాల గ్రామ రైతు పశు పోషకులు రంగన్న గారు అయితే మరి అమ్మడం అయితే జరిగింది. అలానే మరి వీటి పనితన వివరాల్లోకి వెళితే, మరి మన ఛానల్ ద్వారా ఎన్నో వీడియోలు చూశారు కదా ఫ్రెండ్స్. మరి సేద్యపు పనుల్లో కానివ్వండి, అలానే మరి గిరకబండ్ల పోటీల్లో కానివ్వండి, మరి ఎంతో ఫేమస్ అయిన కోడెలను కూడా చెప్పుకోవచ్చు. మనందరికీ కూడా మరి ఈ విషయం అరుదుగా తెలిసిన విషయమే. మన రైతు సోదరులందరికీ మరి ఎద్దుల గురించి ఇంకొన్ని వివరాలు తెలుసుకోవాలని ఆసక్తి ఉన్నా మీకు వీడియో కింద టైటిల్లో రైతు సుధాకర్ గారి నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. అలానే మరి వీటి బయోగ్రఫీ వివరాలకు కూడా వెళితే, మన మాజీ ఓనర్స్ నందవరం బసవరాజు గారికి కానివ్వండి, అలానే ఫ్రెండ్స్ మరి చక్రాల రంగన్న గారికి కానివ్వండి, ఎంతో మంచి పేరుతో పాటు గుర్తింపు తెచ్చిన ఎద్దులు ఇవి. మరి భవిష్యత్తులో కూడా మరి ఇలాంటి మరెన్నో రైతు సంబరాల సేద్యపు పనుల్లో కానీ మన ప్రస్తుత పశు పోషక ఓనర్ రైతు సుధాకర్ గారికి మంచి ప్రాముఖ్యత తీసుకురావాలని కోరుకుంటూ, ఈ కోడెలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి. అలానే ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో తెచ్చి చూడండి. Thanks for watching Gana Farmer Creation Studios. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.